Hello, good evening. Welcome to A R S News Channel.
ఉచితంగా చేసే పనిని కూడా వృథా అంటారా? ఎల్వి సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై TTD ఘాటు reply. T T D on L V Subrahmanyam comments on A I usage in Tirumala. తిరుమలలో AI వాడకంపై మాజీ CS LV సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలపై TTD స్పందించింది. ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలను TTD chairman BR Naidu ఖండించారు. సీనియర్ అధికారిగా పనిచేసిన ఆయన అలా మాట్లాడటం సరికాదన్నారు. అసలు ఇంతకు ఎల్వి సుబ్రహ్మణ్యం ఏమన్నారు? TTD దానికి ఎలాంటి రియాక్షన్ ఇచ్చిందనే వివరాలను ఇప్పుడు చూద్దాం. T T D on L V Subrahmanyam comments on A I usage in Tirumala. Tirumala శ్రీవారి దర్శనాల విషయంలో మాజీ CS LV సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఈ నేపథ్యంలో ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలపై TTD స్పందించింది. ఈ మేరకు TTD chairman BR Naidu ప్రకటన విడుదల చేశారు. టీటీడీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానం అమలు చేయాలనే అంశాన్ని ఎల్వి సుబ్రహ్మణ్యం తప్పుబట్టడాన్ని TTD chairman ఖండించారు. క్యూ కాంప్లెక్స్లలో తిరుమల శ్రీవారి భక్తుల సమస్యలను దృష్టిలో ఉంచుకుని ఏఐ సాయంతో నిర్దేశించిన సమయంలోపు భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించాలనే ఆలోచన చేసినట్లు TTD తెలిపింది. ఇందుకోసం గూగుల్, టీసీఎస్లతో పాటుగా ఇతర IT సంస్థల సహకారం తీసుకోవాలని పాలకమండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని వివరించింది. శ్రీవారి భక్తులకు నిర్దేశించిన సమయానికి దర్శనం కల్పించేందుకు, దర్శనం సమయాన్ని భక్తులకు ముందస్తుగా తెలియజేసేందుకు మాత్రమే ఏఐ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లు TTD తెలిపింది. దర్శన సమయాన్ని భక్తులకు ముందుగానే తెలియజేయటం ద్వారా భక్తులు కంపార్టుమెంట్లలో ఎక్కువ సమయం నిరీక్షించాల్సిన అవసరం లేకుండా చేయాలని, అలాగే ఆ సమయంలో ఇతర ఆలయాలను దర్శించుకునే విధంగా చూడాలని ఆలోచన చేసినట్లు TTD chairman BR Naidu తెలిపారు. అయితే మాజీ C S L V Subrahmanyam artificial intelligence technology మీద అవగాహన లేకుండా మాట్లాడటం బాధాకరమని అన్నారు. సీనియర్ అధికారిగా పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం తిరుమలలో AI టెక్నాలజీ ఉపయోగం లేదంటూ మాట్లాడటం సమంజసం కాదని, ఇలాంటి వ్యాఖ్యల వలన శ్రీవారి భక్తులలో గందరగోళం నెలకొనే అవకాశం ఉందని TTD chairman అన్నారు. శ్రీవారి దాతల సాయంతో TTD ఉచితంగా చేస్తున్న పనిని కూడా కూడా వృధా అనడంపై ఎల్వి సుబ్రహ్మణ్యం విజ్ఞతకే వదిలేస్తున్నామని TTD chairman BR Naidu అన్నారు.
భక్తులకు దర్శనం సమయాన్ని ముందస్తుగా తెలియజేసేందుకు మాత్రమే ఏఐ వాడాలని టీటీడీ నిర్ణయించిందని, కానీ ఏఐ టెక్నాలజీకి స్వస్తి పలకమని ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పటం సబబు కాదన్నారు. ఆదివారం ఉదయం ఎల్వి సుబ్రహ్మణ్యం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, గంట లేదా మూడు గంటల్లో శ్రీవారి దర్శనం అసంభవమని అన్నారు. ఏఐ టెక్నాలజీ వాడినా శీఘ్రదర్శనం కష్టమేనని, ప్రస్తుతం వాడుతున్న విధానానికి మించింది లేదని అభిప్రాయపడ్డారు. ఏఐ వినియోగం కోసం టీటీడీ ధనాన్ని వృధా చేయడం సరైంది కాదని, ఆచరణకు సాధ్యం కాని ఆలోచనలకు స్వస్తి పలకాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు సంచలనం రేపగా టీటీడీ స్పందించింది.